ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండలు ఎక్కునప్పుడు. ఎన్నెన్ని దృశ్యాలు, ఎన్నెన్ని సొగసులు ఏడేడు కొండలను ఎక్కునప్పుడు.
ఎన్నెన్ని వంపులు ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలను ఎక్కి చూడా. ఈ గోవిందాయనుసును గొంతెత్తి భక్తులు, గోవిందాయనుసును గొంతెత్తి భక్తులు ఆపదముకులవాడని హరిని పిలువా. కష్టములన్నీయు తీర్చెడి, కష్టములన్నీయు తీర్చెడి కమలనాభా శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలను ఎక్కునప్పుడు.